Hello friends, welcome to my channel. ఇవాళ నేను మా lunch ఏంటో మీకు చూపించాలనుకుంటున్నాను. ఈరోజు నేను చేసే రెసిపీస్ అన్నీ వీడియో తీసామండి. సో ఇవాళ అయితే నేను వంకాయ బీరకాయ కర్రీ చేస్తున్నాను. అలాగే ఇది పాలకూర ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా ఇక్కడ వంకాయ బీరకాయ కర్రీ కోసం ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకున్నాను తాలింపు కోసం. ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రై చేసుకొని ఇవాళ అయితే నేను వంకాయ బీరకాయ కర్రీతో పాటు పాలకూర ఎగ్ ఫ్రై చేస్తున్నాను. అలాగే బెండకాయ పచ్చడి చేస్తున్నాను. ఇవి మూడు షూట్ చేసామండి. ఒకదాని తర్వాత ఒకటి అవన్నీ చూపిస్తాను. ఇక్కడ నేను తాలింపులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. వంకాయ బీరకాయ టమాటో కర్రీ అండి, ఇది బాగుంటుంది రైస్లోకి. దానికోసం నేను ఇవాళ అయితే ఇది చేస్తున్నాను. కరివేపాకు అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు టమాటోస్ వేస్తున్నాను. ఇక్కడ నేను 2 పెద్ద సైజ్ టమాటోస్ తీసుకున్నాను. ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. టమాటోస్ మగ్గాలని చెప్పి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించాను. ఆ తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని బీరకాయల్ని దీంట్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకుందాము. ఇవి కూడా టమాటోలో కొంచెం మగ్గాలి కాబట్టి మూత పెట్టి ఉడికించుకుందాము ఒక 2-3 నిమిషాలు. ఆ తర్వాత ఇక్కడైతే పాలకూర నీట్గా కడిగి పెట్టుకున్నాను కదా, దాన్ని సన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మరలా బీరకాయ కర్రీని చూపించాను. ఆ తర్వాత ఇక్కడ ఒక బాండలు పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను పాలకూర ఎగ్ ఫ్రై కోసం. ఇది ఒక స్టవ్ మీద బీరకాయ కర్రీ చేస్తున్నాను, వంకాయ బీరకాయ కర్రీ. ఆ తర్వాత ఇంకొక స్టవ్ మీద ఈ బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేస్తున్నాను. కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు దీంట్లో వేసుకున్నానండి. పాలకూరను కూడా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఈ లోపల ఇక్కడ బీరకాయ వంకాయ కర్రీలో 1 స్పూను కారము, 1 స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇది మంచిగా కలుపుకుందాము. టమాటోస్లో వంకాయలు బీరకాయలు కొంచెం మగ్గాక కారము, ధనియాల పొడి వేసానండి. ఆ తర్వాత వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ మీరు చూసుకొని వేసుకొని, మరీ ఎక్కువగా కాకుండా నేనైతే 1 కప్పు వేసుకున్నాను. తర్వాత వాటర్ వేసి అది మూత పెట్టి ఆ స్టవ్ మీద కుక్ అవుతుంది. ఇక్కడ ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి. దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇవి మంచిగా కలుపుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు మనం పాలకూర వేసుకుందామండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేస్తున్నాను.
ఇది మంచిగా కలుపుకుందాము. ఇక్కడ నేను మా మెయిడ్ని చూపిస్తున్నానండి, నాకు ఈ అమ్మాయి హెల్ప్ చేస్తుంది. సో ఆ అమ్మాయిని చూపిస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత మరొకసారి ఈ పాలకూరని ఇంకొకసారి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు బీరకాయ వంకాయ కర్రీ చూద్దాం మరలా. ఇప్పుడు మనం వాటర్ వేసుకున్నాం కదా, కొంచెం ఇది మంచిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసేసుకుని ఇది అయిపోయిందండి, మంచిగా దగ్గర పడింది. దీన్ని తీసి వేరే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ స్టవ్ మీదకి ఆ పాలకూర ఎగ్ ఫ్రై చేస్తున్నాను కదా, ఆ బాండలిని ఈ స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది చూద్దాము. ఆ తర్వాత ఇంకొక స్టవ్ మీద ఈ అమ్మాయి బెండకాయ పచ్చడి చేస్తుంది. బెండకాయలు కట్ చేసింది, ఆ బెండకాయల్ని ఆయిల్ వేసి ఫ్రై చేస్తుందండి. తర్వాత ఇక్కడ పాలకూర కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అంతా డ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కొంచెం కారం వేస్తున్నాను. తర్వాత కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. ఇది మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఎగ్స్ వేసుకుంటున్నానండి. మనం పాలకూర ఎగ్ ఫ్రై అన్నమాట ఇది. సో ఎగ్స్ వేసి మంచిగా కలుపుకుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టామంటే అది మంచిగా కుక్ అవుతుంది. ఆ తర్వాత మనం మంచిగా పొరుటులాగా ఫ్రై చేసుకోవాలా. బెండకాయలు కూడా చూపించాను కదా, అవి కూడా ఫ్రై అయ్యాయని చెప్పాను. ఇప్పుడు ఇది మంచిగా ఈ అమ్మాయి కలిపేసింది పొరుటులాగా. ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా వేసిందండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. లాస్ట్లో బెండకాయ ఫ్రై పచ్చడి అండి. బెండకాయ పచ్చడి కోసము ఆ బాండల్ని ఇక్కడ పెట్టాను. బెండకాయలు పచ్చిమిరకాయ వేగిపోయాయి, అవి తీసేసి దీంట్లో టమాటా వేసి ఫ్రై చేశానండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఆరడం కోసం, చల్లబడటం కోసం ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. చల్లారిపోయినాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఇవి మిక్సీ వేసి పచ్చడి చేసుకుంటున్నాను. బెండకాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని టమాటో కూడా ఫ్రై చేసుకున్నాను. దీంట్లో కొంచెం చింతపండు వేసి మిక్సీ వేసేసానండి. పచ్చడి కూడా అయిపోయింది. ఇవాళ ఈ లంచ్ రెసిపీస్ అన్నీ చూపించాను అని అనుకుంటున్నాను. అంటే నేను స్పీడ్ స్పీడ్గా చెప్పడం కొంచెం కష్టమైంది, అన్నీ చూపించడం కొంచెం కష్టమైంది. అలవాటైతే సరిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. నేనైతే ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇవాళ మా లంచ్ ఇదే అండి. నచ్చి.